पुल्रास её सब्हाथड भालि आज धवार्चे भालिशर, अज्बका incident. दोच ना मैं अजर्वार्च ऊस्ट न抱ख प्दॉओडॉ रवा मुस्ट सुंद्रा अधोड ना कि अधा झा अधो प्राव मोझाने ज्वर्ण जुक नहीं? चैंज। ये करमताई ఈ యొక్క వయసు సోదరులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకమైనటువంటి విషయం నాకు ఒకటే అర్థం అవుతా ఉంది కంప్లీట్ గా పూర్తిగా వైశ్య సామాజిక వర్గం అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తా ఉంది ఎందుకనన్నదంటే ఇక్కడ కందుకూరు విషయంలో వాళ్ళకి చాలా స్పష్టత ఇచ్చాం వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కూడా అది లాండ్ ఆర్డర్ సమస్య కానీ పోలీస్ సమస్య కానీ రెవెన్యూ సమస్య కానీ వ్యాపారాలకు సంబంధించి ఎటువంటి సమస్య వచ్చినా మేమున్నాం అన్నటువంటి హామీ భరోసా ఇవ్వడం జరిగింది గత ఐదు సంవత్సరాల పరిపాలన కానీ చూసుకుంటే ఒక్కసారి ఏ ఒక్క వ్యాపార సంస్థ మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో రైడ్స్ జరిగింది కానీ సర్చెస్ జరిగింది కానీ లేదు ఒకవేళ చేసి ఉంటే ఏదన్నా కేంద్ర ప్రభుత్వ సంస్థలు చేసి ఉండొచ్చే గానీ రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు ఇది కూడా వ్యాపారస్తుల్ని ఎంకరేజ్ చేశారే కానీ వాళ్ళకి ఇంకా కూడా సపోర్ట్ చేసి ఇంకా చేశారే కానీ ఎక్కడ సర్చలు కానీ రైడ్స్ కానీ చేసినటువంటి పరిస్థితి లేదు భవిష్యత్తులో కూడా వైస్ ఆర్య వైస్య సోదరులందరికీ ఒకటే హామీ ఇస్తా ఉన్నా ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళ వ్యాపారాలను కానీ వాళ్ళ కుటుంబాలను కాని వాళ్ళ కాలనీస్ని కాని వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్తులు గానీ పరిరక్షించేటటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయా ఆయా నియోజకవర్గాల్లో శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు తీసుకుంటారని తెలియజేస్తారు